అక్క ఎవరైతగాడు నీ మనసును దోచాడు, నవ మన్మధుడా అతి సుందరుడా, నీ చూసి నీ అక్క ఎవరే ఈ కర్మవాడు?
ఏమండి అమ్మాయికి తెలియలే, నేను ఎవరైనా అమ్మాయికి ఇప్పుడు తెలియలే. పెద్ద సుబ్బారావు సన్ను చిన్న సుబ్బారావు కొండేశ్వరం భక్తుడు.
సన్ను ఆహా, అవును అవునవును.
కొండస్వామి గారు కూడా అప్పుడప్పుడు చెబుతుండేవాడు, నువ్వే కలుస్తుండేవాడిని, బాగా చెప్పాలా, నువ్వు మంచి పేరు ఉంది, అడ్డగోలు పేరు వచ్చింది నీకు అంటే పేరు గొప్ప పేరు వచ్చిందని చెబుతున్నాడు.
ఏం చెప్తావు? గొప్ప పేరు ఏంటా? గొప్ప పేరు
బిజినెస్
వ్యాపారాభివృద్ధి చెందిందంట. ఏమండి మిమ్మల్ని కర్రోడు అనేసిందండి ఇది.
అది అది కాదు నీ అమ్మగుడు కర్రీ మొహమా, నాది కర్రీ మొహమా, కర్రీ మొహమా అదే ఎర్రి మొహమా. అయినా ఒక అర్థం ఉంటే పట్టభయ గదిగా చూసుకుందాం.
అమ్మద్దం పట్టుకొస్తా, అమ్మద్దం పెద్దద్దం.
ఎవరద్దాం మీ అమ్మతనం ఎక్కడది కళాయి అయ్యి కళదప్పి ఉంటుంది.
ఏమండి నా అద్దం బుల్లద్దం బుచ్చద్దం నాది
నీ అద్దం సైజులో కూలి బొమ్మ పెంచుకుని కనపడు.
అక్క చూడక్క.
ఏమండి అబ్బా, నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి. మీరు ఒక్కరు నిలబడితే ఏడు బొమ్మలు కనపడతాయి తెలుసా?
ఏం కనపడతాయండి అంటే
ఏడు. ఎట్టు చూసిన అద్దాలే అద్దాలే కదండి నా గది.
అద్దాలేనా? అయితే పదం పదండి, అయితే పదం పదండి.
పోదామరండి. ఏమండి మీరొచ్చి మీరొచ్చి గదిలో అందం చూసుకునే సమయానికి నేను ఎలా ఉంటానో చెప్పమంటారా? పట్టు సీరే కట్టుకున్నా కట్టుకున్నమ్మో కట్టుకున్నా, బొట్టు పెట్టుకున్నా పెట్టుకున్నమ్మో పెట్టుకున్నా, దిష్టి చుక్కలు దిద్దుకున్నా దిద్దుకున్నమ్మో దిద్దుకున్నా, నడుముకు వడ్డానం చుట్టుకున్నా చుట్టుకున్నమ్మో చుట్టుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో ముద్దుగా నేను ముస్తాబురో, చెయ్యి నీకే తెచ్చిస్తాను అడుగు నీ అడుగు వేస్తాను, నిన్ను మెచ్చి నమ్మి నచ్చే కూడా గుట్టి వస్తావా నీ ఎంత అందాల దునియాను చూపిస్తావా, చిక్కు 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 పుక్కని, అందాల దునియాను చూపిస్తావా, చిక్కు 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 పుక్కని.
నువ్వేడికి గదిలో చిన్న గదిలో చిన్నపిల్లలు రాకూడదు.
నేను వస్తా, నేను వస్తా.
అరే చెబితే ఏ ఏం చేస్తారో గదిలోకి వచ్చి.
ఏం చేస్తానా? ఏమండి అమ్మాయి చెప్పిందో తెలుసా? ఒసే గీత గీత, అక్క బావ లోపల ఏం చేస్తున్నారు ఏమో నాకు కూడా తెలవదు, నువ్వు చూసి నేర్చుకోమ్మా అంది.
అది చేసేటప్పుడు చూసి అదే ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమంది.
అవును, నేను మంచం కింద ఉంటాగా, నేను మంచం పైన ఉంటాగా,
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే నువ్వు తడుచుకు తెస్తావేముండా, లోపల ఏమైనా గోళీలు ఆడుకుంటారు. ఏం
నేను
ఏమండి, చిన్నపిల్లగా సరదా పడుతుంది, రానివ్వండి.
ఏమండి కొంచెం ఆగండి. రావే రావే, ఒక పని పోయిన వైద్యవారం.
ఏమైంది?
అదే అమ్మాయి తొందరపడుతుంటే గదిలో తీసుకెళ్ళి చేసేదేముంది చేసేదేముంది
అందుకని ఏం చేస్తారు? తీసుకెళ్ళి ఏం చేస్తారు? అంతే,
అదే మనం మనం పక్కింటి వాళ్ళు కూడా అలవాట్లేదు.
సరేలేండి. ఏమండి, అది ఉండంగా మనం గదిలోకి వెళ్ళొద్దు కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
అడుక్కోండి, మీకు ఇబ్బంది ఏముంటుంది?
ఏమండి, అడుగుతామండి,
అడుగుతాం,
నేను అన్నది కూడా లేదండి, మీకు అర్థం కాలేదు.
అడగండి అనొచ్చుగా.
అది అది అడగండి.
ఏమండి, మా చెల్లెలు గీత చక్కనిదా, మీ రంగ నాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
సరిగ్గా చూసి చెప్పండి,
ఏమండి ఏ పాడుకున్నా ఒకసారి నిలబడి సరిచే కదా.
స్ప్రింగులు మింగేసింది.
గీత ఒక మాట వాక్ చేయొచ్చు చూద్దాం.
అంతే కదా.
ఏమండి ఈ మొండ ఎక్కడ దెబ్బతింది కానీ చింతకాయలు జిగ్గి చెవులు మయించు.
ఏంటి ఎందుకు
అది కాదండి, వాక్కు చేయమంటే వాక్కులు చేసుకుంటుంది ఏంటండి?
మీరేగా వాక్యమన్నారు?
వాక్కు చేయమంటే నడవమనే.
నడవమనా? అయితే చూడండి.
నడు. హో హో హో, ఏంది ఇది నడక?
అవును,
పెసలు తీరని అడుగులైనా ముసలి గొర్రెనంటే నడుస్తాను ఆశ్రమం ఉండ, ఇది నడకట్టయితే
పోయబ్బో, నా నడక పేరు పెడతాను, మీరు నడి చూపించండి చూద్దాం.
మా సాగుకు వచ్చిందిగా. అవునండి,
నడవండి, తెలుస్తుంది మీకు కూడా. నడక ఎలా నడవ
అది అది నడకంటే. నడిస్తే కనీసం గంటకి పది పదిహేను మంది వెంటబడద్దు, వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
ఏంటి ఇది నడక? ఇది నడక మాకు తెలియదు మరి. ఈ నడక ఎలా ఉందో తెలుసా? తెల్లవారుజామున దొంగ కోళ్ళు పడతారే, అచ్చం అలా ఉంది.
నా నడక బాగలేదు.
బాలేదు.
నువ్వు
నన్ను కొట్టకరా, తిట్టకరా, బావా సుబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సుబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సుబ్బులు బావా, నువ్వు కొట్టిన దెబ్బలకే బావా సుబ్బులు బావా, నేను నిద్ర పట్టక చస్తినిరా బావా సుబ్బులు బావా, బావా నీ మీద ప్రేమ తగ్గదురా బావా సుబ్బులు బావా. బావా మరేమో బన్నీ బావా, ఆ బన్నీ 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 కాదు అందుకోర బన్నీ, బన్నీ కాదు అందుకోర బన్నీ.
ఓయ్ బన్యాడు రాయరా.
బావగారు మరేమో కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా మూడు పాటలు పాడా.
పాడేవుగా, నోటితోనే పాడేవుగా, అదే గాసంతోనే పాడేవు.
అబ్బో,
అదే
ముప్పై రూపాయలు ఇవ్వండి, నా దారి నేను పోతా. ముప్పై రూపాయలు ఇస్తే నా దారి నేను వెళ్ళిపోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు ఎవరు అసలు?
ఏమండి అంత అందంగా పాడింది ఆడింది ముప్పై రూపాయలుగా అడిగింది ఇచ్చేయండి.
ఏంటో మూడు వందలు అడిగినట్టు, మూడు వేలు అడిగినట్టు.
అంతే అంతేనంటారా? ఇదిగో ఇదిగో తినండి, తిన తినండి, నా సొమ్మెని తింటారు తినండి. చెరువు తగింది, ఊరు మీద పడింది. మై సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంతే. తినండి, ఇదిగో తినండి.
అబ్బో బా, ఏంటి పోవాలంటారండి?
అదేనా పో.
బుజ్జి చిన్న చిట్టి అల్లరు, బుజ్జి చిన్ని ఇంకా నాటకాల తడ్డు.
ఇంకా నయ్యం ఇజ్జు ఇసుకు అనద్దు. ఏమండి ఏమండి అది కాదండి, ఈ ఇజ్జు ఇసుకు అని చెప్తారు.
కాదండి, ముద్దుల బావగారని టాటా చీరియో బాయ్ బాయ్ అని చెప్పింది.
అదే టాటా సీరియోబాయ్.
ఆ అంతే.
ఏమండి ఆ పాడకున్న రంగనాయకి నన్ను ఎప్పుడు ఇట్లా పిలవలేదండి.
అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి. మర్యాద పుట్టింది మా ఇంట్లో. నా చేత మర్యాద చేయించుకున్నారే గనక జీవితాంతం మర్చిపోలేరు. అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కానురు.
అవునండి, మీరు కనుక మర్యాద చేస్తే హార్ట్ ఆపరేషన్ చేసినట్టు అనమాట.
హార్ట్ ఆపరేషన్ కాదు, బైపాస్ సర్జరీ జరిగినట్టు.
బైపాస్ సర్జరీ.
ఆ అలాంటి లాంటి దాన్ని కానురో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. లాంటి లాంటి దాన్ని కానురో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీకు ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీకు ఓటు నాకే వెయ్యరా. అప్పలకొండ నా బుజ్జి ముండా, అప్పలకొండ బుజ్జి ముండా. ఏమండి రండి మర్యాద చేస్తా.
పదం పదండి, వస్తువులు విడిపోతున్నాయి. జాగ్రత్త.
అవునండి, దిష్టి ఎక్కువైపోయి ఎక్కడికక్కడ ఊడిపోవడం తెగిపోవడం ఇదే కర్మ.
కొంతమంది చూస్తే అంతేనండి. మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వారం. ఇదిగో వాళ్ళ అత్తమ్మ ఏమని మెమ్మ పిలుస్తుంది. మెమ్మ
ఏది వామ్మో, ఏమి తెలివితేటలు ఇవి!
కోస్తా వ్యాపారం చేసిన మన దగ్గర ఈ వ్యవహారాలు. నేను ఒక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి బోరాడెడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి ఆ మానము చరుతువాయతలుచు బావురుమన్నది కృంగిపోతి నా మానసమందు తళుక్కుమన్నవి భామ విలాప కావ్యమై ఆ ఆ, ఆ.
ఆహాహాహా, ఈయన మాట్లాడితే వినేదే కష్టం, మళ్ళీ సంగీతం ఒకటి. అయినా వచ్చింది మొదలుకొని చూస్తున్నాను, ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం. అయినా ఇంకెంతసేపు, గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. ఈయనకే తెలియకుండా అవి మా అమ్మ భోషాణకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సాని కడుకు పోవునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మీని సొమ్ములేలాగునైన సానికలంబడ వేయుట, డబ్బులోరకి వాగుట.